హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi neshtham Agriculture channel. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఉన్నటువంటి తేజ రకానికి క్వాలిటీలు ఎలా పోతున్నవి, అదేవిధంగా ఏ ఏ వెరైటీ ఎంత రేట్ అయితే పలకడం జరుగుతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుందండి. ఏ ఒక్క ఏజెంట్ని రోజు ఫోన్ చేసి మిర్చి ధరలు ఎలా పోతున్నాయని వాళ్ళని ఇబ్బంది పెట్టించే బదులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజు తేజ రకానికి కొత్త వెరైటీకి సారీ కొత్త కొత్త తేజాలకైతే ఇరవై మూడు వేల నూట యాభైలు జెండా చేయడం జరిగింది. కొనుగోలు మాత్రం బెస్ట్ డీలక్స్ ఉంటే ఇరవై రెండు వేల ఐదు వందల నుంచి ఇరవై మూడు వేల రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. సరుకు రావడం వలన మనకైతే రేట్ అయితే జస్ట్ స్టడీగా అయితే ఉండడం జరిగింది. నిన్న ఇరవై మూడు వేలే, ఇవాళ ఇరవై మూడు వేల నూట యాభై. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు నూట యాభై పెరిగిందని చెప్పుకోవచ్చు. కానీ ఈసారి అయితే ఫస్ట్ క్రాప్ ఎవరైతే ఉన్నాయో బాగా ఎక్కువ తాల్ పర్సంటేజ్ అయితే ఎక్కువ అవ్వడం జరిగింది. ఈ తాల్ అనేది కొన్ని సీడ్ మేనేజ్మెంట్ని బట్టి ఉంటుంది, అలాగే మనం కొట్టే మందుల్ని బట్టి ఉంటుంది. ఫంగిసైడ్ ఎక్కువ ఉన్నా కానీ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోగలరు. బెస్ట్ తేజ రకాలు అయితే ఇరవై మూడు వేలు సారీ ఇరవై రెండు వేల నుండి ఇరవై మూడు వేల మధ్యలో కొనుగోలు అవుతున్నవి. బిఎఫ్లు మీడియాలు ఇరవై ఒక వేల నుండి ఇరవై రెండు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. ఆర్మూరు షార్క్ వన్ చూశారు కదా, మీ బస్తాలలో ఏమైనా దుమ్ము ధూళి ఆకులు ఏమైనా ఉంటే ఎలా కోసి చూస్తారంటే ఇగో ఇలా. సో ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళు చెక్ చేస్తూ ఉంటారు. ఖమ్మం మిర్చి మార్కెట్కి తీసుకొచ్చే ప్యాకింగ్ యాభై కేజీల ప్యాకింగ్ అయితే ఉండాలి. ఇగో ఇట్లా డీలక్స్ ఉండాలా. లావు రకాలు ఇచ్చేసిందంటే ఎవరో తేజ రకాలు అని చెప్పి, అందుకోసం లావు రకాలు వేసుకోవద్దు. లావు రకాలు వేసుకుంటే డిమాండ్ అనేది కొంచెం చాలా తక్కువ ఉంది మార్కెట్లో. ఎక్కువగా తేజాలు వేసుకోవడం వలన ఎట్లన్నా తేజ మార్కెట్ బాగుంటుంది కాబట్టి తేజాని ఎక్కువ రిఫర్ చేయండి. ప్రతి రైతులకి నేను ఒకటే తెలియజేస్తున్నా, మీరు వేసే సీడ్ని బట్టి ఉంటుంది, అలాగే మీ భూమిని బట్టి ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టుకోగలరు. రేట్ అనేది ఇప్పుడైతే ఇదే కొనసాగుతుంది. ఈ రేట్లో ఏసీలో పెట్టాలని చెప్పి కూడా కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఈ రేట్లో ఎందుకంటే ఏసీలో పెట్టుకోవడం, సో అమ్ముకోవడం బెటరు. ఎందుకంటే ఫస్ట్ కోత సరుకు అనేది ఏసీలో స్టోర్ చేస్తే అవి పనికి రాకుండా పోతవి, ఇది గుర్తు పెట్టుకోగలరు. ఇంకొకటి త్రీ థర్టీ ఫోర్ సూపర్ టెన్లు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. సూపర్ టెన్ తర్వాత మనకు సూపర్ టెన్ కూడా అంతే పదిహేను నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు. ఆర్మూరు షార్క్ ఏకే ఫార్టీ సెవెన్లు పదహారు వేల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు బెస్ట్ క్వాలిటీని బట్టి కొనుగోలు అవడం జరుగుతుంది. రైతులు తమ యొక్క సరుకును మెతకలు కాకుండా పండ్లు కాకుండా మంచిగా ఆరబెట్టిన సరుకు తీసుకొస్తే బాగుంటుంది. మెతకలు పండ్లు తీసుకురావడం వలన ఇష్టం వచ్చినట్టు రేట్ అయితే అడగటం జరుగుతుంది. ఇరవై వేలు పద్దెనిమిది వేలు అలా. మిక్సింగ్లో అయితే పద్దెనిమిది వేలు పోతుంది. మిక్సింగ్ అయితే పదిహేడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. కాకపోతే రైతులందరికీ మిక్సింగ్లు ఎక్కువ అయినాయి కాబట్టి. సో తేజ తాలు పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు కొత్తవి. ఏసీ ఇరవై మూడు వేలు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల వరకు ఏసీ కొనుగోలు అవుతున్నవి. ఏసీలో స్టోరేజ్ కూడా లేదు, స్టోర్ అయినవి ఎక్కడ చూసినా తక్కువ మోతాదులో. సో మనకేంటంటే అక్కడ వేరే దగ్గర అయితే ఈ లావు రకాలు ఎక్కువ పండటం జరిగింది. సూపర్ టెన్ కానీ, త్రీ థర్టీ ఫోర్ కానీ, ఇండో ఫైవ్ కానీ, టూ జీరో ఫోర్ త్రీ కానీ, త్రీ డబల్ ఫైవ్ వీటికి డిమాండ్ అనేది లేదు, తగ్గిపోయింది మార్కెట్లో. తేజ వాటికి ఉన్న డిమాండ్ వీటికి ఉండట్లేదు. వేరే స్టేట్లో వేరే కంట్రీలో అది బాగా పండటం జరిగింది. సో మనకి మధ్యప్రదేశ్, గుజరాత్లో అయితే బాగా పండటం జరుగుతుంది. ఇది మాత్రం గుర్తు పెట్టుకో పెట్టుకోగలరు. కాటన్ ప్రైస్ వచ్చేసరికి ఆరు వేల ఆరు వందల నుంచి ఆరు వేల ఏడు వందల రూపాయల వరకు కాటన్ కొనుగోలు అవ్వడం జరుగుతుంది. మీరు మార్కెట్కి తీసుకొచ్చే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా సో గుర్తుపెట్టుకోగలరు. విలేజ్లో అమ్మేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అమ్ముకోండి, రేట్ డిఫరెన్షియన్స్ ఉంటుంది. అలాగే కాటాలలో కూడా కొన్ని మోసాలు అయితే జరగడం జరుగుతుంది. కాబట్టి నేనైతే మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తా ఉన్నా. మీ తోటలు కనుక బాగుంటే, ఇంకా తోటలు బాగుంటే కనుక మందులు అయితే స్ప్రే చేసుకోండి. లా కాస్ట్లీ మనం అయితే ఎపిసోడ్లో చెప్పుకుంటా పోతున్నాము. మన ఎపిసోడ్ ఎవరైతే ఫాలో అయ్యారో వాళ్ళ తోటలంతా కూడా ఒక రేంజ్ మాదిరిలో ముప్పై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై, వచ్చే వాళ్ళ ముప్పై ఐదు క్వింటాలు కూడా దిగుబడి అయితే రావడానికి అవకాశాలు ఉన్నవి. సో ప్రతి కూడా నేను ఏమంటున్నానంటే మన వీడియో ఫాలో కాండి, ఏదైనా డీటెయిల్స్ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉన్నాము. ప్రతిదీ కూడా రైతుల్ని రైతుల దగ్గర నుంచే మీరు ఏ వెరైటీ వేసుకున్నారు, నేను వారం రోజుల నుంచి ఇదే అడుగుతామని చెప్తున్నా. మీరు వేసిన వెరైటీ ఎంత దిగుబడి వస్తుంది, అలాగే ఏ ఏ రకాల వెరైటీలు వేసుకున్నారు, మీ సైడ్ మిరప తోటలో మీకు వచ్చే దిగుబడి ఎలా వస్తుంది అనేది కూడా తెలుసుకోండి. అంటే మీ నుంచి నేనే ఇన్ఫర్మేషన్ అయితే అందించడానికి సిద్ధంగా ఉన్న జెండా పాట కూడా పెడతా. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. సో బాయ్, ధన్యవాదాలు.
ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు వేలు. సరే, ఇరవై ఒక రెండు వందలు, మూడు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు ఒక్క వంద, ఇరవై రెండు వేలు ఒక్క వంద, ఐదు వందలు, ఇరవై రెండు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందలు, ఆ ఇరవై రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. పదహారు. ఆ ఇరవై మూడు వేల రూపాయలు. ఇరవై ఐదు, ఇరవై మూడు వేల ఇరవై ఐదు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, ఇరవై మూడు వేల ఒక్క వంద, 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 ఆ ఇరవై మూడు వేల ఒక్క వంద రూపాయలు. యాభై రూపాయలు, ఒకటి యాభై, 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 ఆ ఇరవై మూడు వేల నూట యాభై రూపాయలు. ఏ దోడే పోరే తీన్ బార్.